హాయ్ అండి, ఈరోజు అన్నం ఇంత అన్నం మిగిలిపోయింది, ఏం చేయాలా ఏమో అర్థం కావట్లేదని టెన్షన్ పడుతూ ఉన్నానండి. అంటే నైట్ వండాను, అనుకోకుండా ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అన్నం పొద్దున్న ఇంత అన్నం తినాలంటే రోజు ఏదో ఎవరు తింటారండి, అసలే చలికాలం, ఇంకా చలి అన్నం తినాలంటే అసలే తినలేము. ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఇంకా పాపడా వేద్దాము అనేసి అనుకున్నానండి. పాపడా వేస్తే ఇప్పుడు అసలే చలికాలం, వస్తే వస్తాయో రావో అని టెన్షన్ పడ్డానండి. కానీ దేవుని అదృష్టం మంచిగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. చూసారా, మిక్సీకి వేసుకుంటున్నాను. చూసారా, దోశ బ్యాటరీ లాగా మిక్సీకి వేసుకున్నాను. ఒక గ్లాసు దోశ ఇప్పుడు అన్నంగా పట్టుకున్నది ఉన్నది కదండి, ఆ మిశ్రమం ఒక గ్లాసు ఉంటే రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి, అది కొలత. నాకు ఒక రెండు గిన్నెల నీళ్ళు పోసుకున్నానండి నేను వాటితోని. చూస్తారా, నేను వాము కూడా వేస్తున్నాను. అంటే మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదండి, అందుకే వాము వేసాను, కొంచెం బాగుంటుందని. సాల్ట్ వేసుకున్నా కొంచెం. ఇది మసిలినాక ఇంకా అది అన్నం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది వేసుకుంటే సరిపోతుంది. నేనైతే అన్నం మిక్సీ పట్టేటప్పుడు ఒక నాలుగైదు మిర్చి, ఒక ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకున్నానండి నేను దాంట్లో. మరీ సప్పసప్పగా ఉండకుండా కొంచెం కారం కారంగా అలా బాగుంటుంది అనేసి. చూసారా ఎంత బాగా అయిందో. ఈ మిశ్రమం పోసుకోగానే ఎమ్మటే కలపాలండి, లేదంటే ఉండలు కడుతుంది. పది నిమిషాలు, ఇప్పుడు ఇంత పలచగా ఉంది ఎట్లా ఉంటుందో ఏంటని టెన్షన్ పడొద్దు మీరు. పది నిమిషాలు మంచిగా సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టియాలి బాగా. మంచిగా ఉడకాలి, ఎంత ఉడికితే అంత మంచిగా వస్తాయండి పాపడ, లేకపోతే విరిగిపోయినట్టుగా అలా అయిపోతుంది. చూసారా పది నిమిషాల తర్వాత ఎంత బాగా అయిందో దగ్గరికి. ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ చల్లారే వరకు ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇది గట్టిగా అయినా టెన్షన్ లేదండి. వేడి నీళ్ళు వేడి చేసుకొని వేడి నీళ్ళు పోసుకుంటూ చేసుకోవచ్చండి, టెన్షన్ లేదు, వేసుకోవచ్చు పాపడ. మనకి పాపడ కావాలంటే ఇలా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి, లేదు మాకు ఇలా చక్రాల్లా కావాలంటే వాటర్ తక్కువ పోసుకోవచ్చు, మన ఇష్టం మన ఆప్షన్. ఇంకా వాటర్ తక్కువ పోసుకుంటే చక్రాల్లాగా అవుతాయి, వాటర్ ఎక్కువ పోసుకుంటే పాపడాల్లాగా అవుతాయి అండి. చూసారా ఎలా పెట్టాను, ఇలా పెట్టానండి. ఆ రోజు లేట్ అయిపోయింది చాలా.
ఇంక ఎండితే ఎండ టెన్షన్ పడ్డాను. కొంచెం తొందరగా పెడితే సాయంత్రం వరకు ఎండిపోవండి, కానీ నేను లేట్గా పెట్టాను. ఈరోజు నెక్స్ట్ డే మార్నింగ్, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తీసానండి. మొత్తం వేరు చేశాను. ఎంత బాగున్నాయి చూసారా? నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తాయని. చాలా బాగా వచ్చినాయి. ఈ కాంచి మీరు కూడా అన్నం వేస్ట్ చేయకండి. ఇలా వేసేసుకుంటే ఎండాకాలమైనా ఎనీ టైం ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా చలికాలం కదండి, ఎండాకాలం లాగా తొందరగా ఎండిపోవు కదా. చూసారా ఎంత బాగా వస్తున్నాయి. ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంట్లో పాపడా లేవు, ఇంకా పాపడా కూడా వచ్చేసింది. సమ్మర్ రాకముందుకే పాపడా. ఆ రోజు మొత్తం ఎండనిచ్చాను. సాయంత్రం మొత్తం తీసి ఇంకా డబ్బాలకు పెట్టానండి. చూసారా ఎంత బాగా, నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా డబ్బాలకు ఎత్తి పెట్టుకున్నాను. చూసారా ఎన్ని అయినాయో. నేనైతే ఉండలే ఉండపట్టలేక అప్పుడే తినేస్తున్నాను చూడండి. చాలా టేస్ట్ ఉన్నాయండి. వామ, జీలకర్ర, పచ్చిమిర్చి వేసాను, ఉప్పు వేసాను. చాలా టే చాలా బాగున్నాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. అన్నం వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టాను, సపోర్ట్ చేయండి.